Hi friends, welcome to my channel Smart Things and Things. మేము ఫస్ట్ టైం అరటి పువ్వు పర్చేస్ చేసాము. అసలు అది వీడియోస్లో చూడడం, అట్లా టీవీలో చూడడమే తప్ప నేనైతే రియల్గా ఎప్పుడు కూడా చూడలేదు. అది ఎలా ఓపెన్ చేయాలో కూడా నాకు తెలీదు. ఒక వీడియో చూసాను. అట్లా మనం ఒక్కొక్క లేయర్ లాగా తీస్తే దాని లోపల ఉంటాయి అని చెప్పి చూపించారు. సో యాజ్ it ఈస్గా అట్లానే చేశాను. బట్ అదైతే చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది తీసేటప్పుడు. అట్లా తీసిన తర్వాత వాటి లోపల ఒకటి ఉంది స్టిక్ లాగా, అది రిమూవ్ చేయాలి. అండ్ ఒక ట్రాన్స్పరెంట్ లేయర్ లాగా ఉంది చిన్నగా, అది రిమూవ్ చేయాలి అంట. సో నేను అలాగే అందులో చూసిన చూపించినట్టుగా ట్రై చేశాను. రిమూవ్ చేయడం చాలా ఈజీగానే, కానీ అన్ని రిమూవ్ చేయాలి, ఎన్ని ఉన్నాయో అన్ని. టోటల్గా చేస్తే ఎలాగ ఉంటుందో అని చెప్పేసి నేనైతే ఒక హాఫ్ అంత తీసుకున్నాను, ఇంకా హాఫ్ అట్లా పక్కన పెట్టేశాను. సరే ట్రై చేద్దాం, బాగుంటే మళ్ళీ చేద్దాము అని చెప్పేసి. మీకు దీని నుంచి వేరే రెసిపీస్ ఏమైనా తెలిస్తే షేర్ చేయండి. నాకు ఫస్ట్ టైం కదా, ఎట్లా అంత చెత్త వచ్చింది దాంట్లో. ఏదో ట్రై చేసి కర్రీ అట్లాంటివి ట్రై చేస్తే ఎట్లా ఉంటుందో, సరే పకోడీలాగా అట్లా ఫ్రై లాగా చేద్దాము, ఎట్లా ఉన్నా బాగుంటుంది కదా అవి అని చెప్పేసి అట్లా ట్రై చేశాను. టూ ప్రాసెస్లో చేశాను నేను ఇది. ఫస్ట్ అయితే శనగపిండి తీసుకున్నాను. అది బాగా జల్లెడ పట్టించేసి దాంట్లో కొంచెం ఉప్పు కారం యాడ్ చేశాను. అవి బాగా మిక్స్ చేసుకొని అందులోనే వాటర్ మిక్స్ చేసుకొని అట్లా ఒక బ్యాట్ అట్లా ఒక బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక దాంట్లో వచ్చేసి మైదా పిండి తీసుకున్నాను. కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం సేమ్ దానిలాగానే, కాకపోతే అది ఓన్లీ శనగపిండి తీసుకున్నాను, ఇందులో మైదా కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. తర్వాత ఆయిల్ హీట్ చేసి అందులో ఫ్రై చేశాను. నేనైతే ట్రై చేశాను కానీ నాకు ఎందుకో కొంచెం చేదుగా అట్లా అనిపించింది. మరి నేను ఇంకా ప్రాసెస్ అది వాష్ చేశాను, అన్నీ చేశాను, కానీ మరి ఇంకా వాష్ చేయడంలో ఇంకేమన్నా వేరేగా చేయాలా ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. అంత ఏం నచ్చలేదు నాకు. మిగిలిన దాన్ని కూడా ఏం చేయాలో అర్థం కాక అట్లే పక్కన పెట్టేశాను. మీకు ఏమైనా దీంతో ఏం చేయాలి రెసిపీస్ అనేది తెలిస్తే కామెంట్ చేయండి. అంత నార్మల్ పకోడీస్ మనం ఇష్టంగా తిన్నట్టయితే తినలేకపోయాం, ఏదో చేశాను కదా తినాలి అన్నట్టుగా తిన్నాము. ఓకే, మరి ఈ వీడియో ఇంతే, బాయ్.